యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి క్రైస్తవులు సిద్ధపడి ఉండండి. ఇప్పటిదాకా ప్రార్థన చేయని వాళ్ళు కూడా ప్రార్థన చేయండి. మన దేశంలో క్రైస్తవులు 70% ప్రార్థన చేయని వాళ్ళు, 30% ప్రార్థించేవారు ఉన్నారని గణాంకాలు చెప్తున్నాయి. మరి క్రైస్తవులు అనేవాళ్ళు అందరూ కూడా ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన చేయటం నేర్చుకుని ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ప్రార్థన చేసి మీ పాపాలు దేని ఒప్పుకుని విడిచిపెట్టాలి. నేను క్రైస్తవుడు కూడా పరలోకానికి వెళ్ళిపోతాను అనుకోవద్దు ఎప్పుడు కూడా, ఏ క్రైస్తవులు కూడా అనుకోవద్దండి. ఎందుకంటే చెప్తున్నాను, మీరు దేవుని దగ్గర పశ్చాత్తాపడి మీ పాపాలు ఒప్పుకుని వాటిని విడిచిపెడితేనే, పరిశుద్ధంగా ఉంటేనే మీరు పరలోక రాజ్యానికి వెళ్తారు. లేని పక్షంలో ఎంత మాత్రం కూడా బైబిల్ ఏ చిన్న మీరు ఒక ఆజ్ఞ మీరినా కూడా పరలోక రాజ్యానికి చేరుకోరు. చిన్న అబద్ధం చెప్పినా కూడా పరలోక రాజ్యానికి చేరుకోరు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అది పరిశుద్ధ పట్టణం, పరిశుద్ధులు మాత్రమే ఆ పట్టణానికి వెళ్తారు. పరిశుద్ధులు కాని వారు ఎవరు కూడా పట్టణంలో చేరుకోరు. కాబట్టి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి, ఆత్మలో సిద్ధంగా ఉండండి. ఎందుకంటే దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు <clears throat> ఆత్మలో సిద్ధంగా ఉంటారని ఆశిస్తున్నాను. ఆ విధంగా ప్రతిరోజు ప్రార్థన చేసి మీరు ఆత్మలో సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈ లోకం గతించిపోవచ్చున్నది, ఈ లోకము అంత్య దినాల్లో ఉన్నది. ప్రతి ఒక్కరు తెలుసుకోలేకపోతున్నారు. చాలామంది ఇంకా ఇల్లు మీద ఇల్లు వేస్తున్నారు, ఇల్లు కొత్తగా కొంటున్నారు, ఇంకా ఆస్తులు సమకూర్చుకుంటున్నారు. ఇదంతా కూడా వృధా ప్రయాసే. ఎందుకంటే భూమి అంతం బహు సమీపంగా ఉంది. ఎవరైతే భూమి అంతం గురించి తెలుసుకుంటారో, సమీపంగా ఉందా అన్న వాళ్ళు ఎవరు కూడా మరి ఆస్తులు సంపాదించుకోవటం, మరి ఇంకా ఇవన్నీ కూడా ఎవరు కూడా చేపట్టరు. ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రార్థనలో గడపండి. ఈ యొక్క అన్నీ కూడా నాశనం అయిపోవటానికి సిద్ధంగా ఉంది. భూమి పూర్తి అంతమైపోవటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు కావాల్సింది ఒకటే, ఈ లోకంలో దేవుడు మాత్రమే, యేసుక్రీస్తునందు విశ్వసించడం మాత్రమే కావాలి. యేసుక్రీస్తునందు ఇంకా విశ్వాసం లేకుండా ఉంటే కనుక ఈ రాత్రికాల సమయంలో విశ్వాసం ఉంచి ప్రార్థన చేయండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. దేవుడు మీతో మాట్లాడతాడు, దర్శిస్తాడు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఎవరు కూడా నిర్లక్ష్యం చేయవద్దండి. దేవుడి మాట మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.